మీరు పెళ్ళికి వ్యతిరేకం అని అనుకోవచ్చా?
నేను పెళ్ళికి వ్యతిరేకం కాదు, కానీ ఈ కంపల్సరీ పెళ్ళిళ్ళు ఏవైతే వ్యాపారంగా జరుగుతున్నాయో అవి సమాజానికి మంచివి కాదని అనుకుంటాను. దానివల్లే ఇన్ని సమస్యలు వస్తున్నాయి కుటుంబాల్లో అనుకుంటున్నాను. ఇష్టం లేని అంటే ఇష్టపడని, ఇష్టం ఉందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్లే లక్ష సమస్యలు వస్తాయి.
మీరు ఇష్టపడి చేసుకున్నారా? మీ వారు కూడా మీ పార్టీ, మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో
మేము పూర్తిగా ఇష్టపడి చేసుకున్నాం. ఇష్టపడి చేసుకున్నాం కాబట్టి మాకు సంబంధించిన మొత్తం వ్యవహారాలు క్లియర్ కట్గా ఉన్నాయి. పూర్తి స్వేచ్ఛా స్వతంత్రాలతో పూర్తిగా బుర్ర ఉపయోగించి చేసుకున్నాం, ఇష్టపడి చేసుకున్నాం. కాబట్టి కష్టమైన నష్టమైనా కలిసి భరిస్తున్నాం. యాజ్ సింపుల్. దీంట్లో కంపల్షన్స్ ఏం లేవు. ఎంత కంపల్షన్,
ఆయన కూడా సిపిఎంలోనే ఉండేవారు అని చెప్పి చెప్పారు, అవునండి?
తను సోషల్ వర్క్ చేసినా తను కూడా నాటకాల మనిషి, తను ప్రజానాట్య మండలిలో చేశాడు, పార్టీలో చేశారు. ఇద్దరం ఒకే సమయంలో బయటకు వచ్చాం.
తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూసినట్టయితే పేపర్లో చూసిన, టీవీ ఛానల్స్లో చూసిన ఇల్లీగల్ రిలేషన్ అనేది చాలా ఎక్కువ కనపడుతుంది. ఇల్
ఇల్లీగల్ కాదు, extra marital.
extra marital, yes. So whatever, ఇప్పుడు మీ exact word.
అంటే illegal Extra marital అని ఎందుకంటున్నానంటే, extra marital అయిన ప్రతిదీ ఇల్లీగల్ కాదు.
Yes yes, it's very interesting.
అంటే ఒక ఒక ఇష్టపడిన స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి బతకడంలో చట్ట వ్యతిరేకత ఏమీ లేదు. వాళ్ళు శారీరక నేను నేను వస్తాను దానికి నేను వస్తాను దానికి కాదు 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 ఒక ఇష్టపడిన స్త్రీ పురుషులు వాళ్ళు శారీరక సంబంధం పెట్టుకోవడం చట్ట వ్యతిరేకం కాదు.
అంటే ఒక అతనితో ఒక అతనితో మ్యారేజ్ చేసుకుని అతనితో రిలేషన్లో ఉండగా వేరే అతనితో చేయడం ఇల్లీగల్ కాదంటారు.
అది చట్ట వ్యతిరేకం ఎప్పుడవుతుంది అంటే వాళ్ళిద్దరూ డబ్బు ట్రాన్సాక్షన్ జరిగితే అది చట్ట వ్యతిరేకం అవుతుంది. రెండోది ఎప్పుడు చట్ట వ్యతిరేకం అవుతుందంటే ఈ భార్య నా భర్త వేరే వాళ్ళతో వ్యభిచార సంబంధాల్లో ఉన్నాడని కంప్లైంట్ చేస్తే అది చట్ట వ్యతిరేకం అవుతుంది.
అంటే కంప్లైంట్ చేయనంత వరకు సమస్య కాదంటారు.
సో ఈ కంప్లైంట్ చేయనంత కాలం కూడా మనం దాన్ని వివాహేతర సంబంధం కింద చెప్తాం.
ఎస్. సో అవి ఈ మధ్య చాలా ఎక్కువైపోయాయి. అంటే ఇంతకుముందు ఉండేవో లేవో అంత బయటకు వచ్చేవి కాదు.
ఉండేవిలే,
ఇప్పుడు ప్రతిదీ బయటకు వస్తుంది విషయం. ఇంతకు ముందు కన్నా పర్సంటేజ్ పెరిగిందని చెప్పుకోవచ్చు.
పెరిగి ఉండొచ్చు.
దీనికి దీనికి స్త్రీ స్వేచ్ఛే కారణం అంటారా, లేదంటే ఆవిడ ఒక ఆలోచ ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ అయిపోవడం వల్ల సమస్య, లేదంటే ఆవిడకి నాలెడ్జ్ ఎక్కువైపోవడం వల్ల, ఎందువల్ల ఈ సమస్యలు వస్తున్నాయంటారు?
ఇది కొంచెం సెక్చువాలిటీకి సంబంధించిన సమస్య.
హ్మ్.
ఇప్పుడు మన పెళ్లిలోనే దీనికి సంబంధించిన ఆన్సర్ కూడా ఉంది. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు మోజుపడనంత వరకు, శారీరకమైన మోజు ఏంటి? పెళ్లిలో పవిత్రతను ప్రేమ ముఖ్యం అంటారు చాలామంది.
హ్మ్.
కానీ ప్రేమకి అంటే స్త్రీ పురుషుల మధ్య ప్రేమకి పునాది శారీరకమైన మోజే.
అవును. అవును.
కాబట్టి ఈ శారీరకమైన మోజు లేకుండానే మనం పెళ్లి చేస్తాం.
హ్మ్.
వాళ్ళకి ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆకర్షణ ఉందో లేదో నాకు తెలిసి ఇంతవరకు ప్రపంచ చరిత్రలో స్త్రీ పురుషుల మధ్య, ప్రత్యేకమైన స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ ఎందుకు వస్తుందో ఇంతవరకు ఎవరు తేల్చలేదు. కానీ వస్తుంది, అది అంతవరకు వాస్తవం మనకి.
<laughs> హ్మ్. హ్మ్.
ఈ ఫలానా అమ్మాయిని నువ్వు ఎందుకు ప్రేమించావు అంటే ఎవడు జవాబు చెప్పలేడు. అందుకే తావాల్సింది రంభ అనే
<chuckles> అవును.
సామెత కూడా వచ్చింది.
తనవలసింది రంభ అంటారు. అవును.
కాబట్టి ఒకళ్ళని నువ్వు వ్యామోహపడతావు, మోజు పడతావు. ఆ మోజు అనే పునాది లేకుండా మనం పెళ్లి చేస్తాం.
హ్మ్.
కారణం ఏంటంటే సంబంధం మంచిది, పిల్ల సుఖపడుతుంది, అమ్మాయి కుటుంబం మంచిది, అమ్మాయి చూడ్డానికి బాగుంది, చూడ్డానికి బాగుందిగా నువ్వు ఆకర్షణ పడు అంటారు మనవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది సాధ్యం కాదు.
<laughs>
చూడ్డానికి బాగున్న ప్రతి వాళ్ళ పట్ల మనం ఆకర్షణ పడం. అంటే మనం ఆంబోతుల స్థాయి దాటొచ్చి చాలా కాలమైంది మానవ సమాజం. ఓకే, కాబట్టి నీకు కొన్ని ప్రత్యేకతలు, మనిషి అంటే ఏంటి, నేను ప్రత్యేకంగా ఈమెని ఇష్టపడుతున్నాను, ప్రత్యేకంగా ఇతన్ని ఇష్టపడుతున్నాను, ఇది చాలా ఎసెన్షియల్ సం పెళ్లిలో.
ఓకే. హ్మ్.
దీన్నే మనం ఒప్పుకోవట్లేదు, దానివల్ల పెళ్లి చేసేస్తున్నాం అనేక ఇతర కారణాల వల్ల. ఇది పునాదిగా ఉండి చేసుకోవాల్సింది మానేసి ఇది కాకుండా మిగిలిన అన్ని కారణాల వల్ల పెళ్లి చేస్తున్నాం. పెళ్ళై నాకేమవుతుంది?
అంటే దీనివల్లే విడాకుల శాతం కూడా పెరిగిందంటారా?
అసలు వేరే వాళ్ళ పట్ల ఆకర్షణ ఏర్పడుతుంది, వ్యామోహం ఏర్పడుతుంది.
హ్మ్.
అప్పుడేం చేయాలి? అప్పుడేం చేయాలి అంటే నేను వివాహేతర సంబంధాలను సమర్థిస్తున్నానని కాదు, నీ పెళ్లి చేయడంలోనే వివాహేతర సంబంధాల పునాది ఉంది అని చెప్తున్నా. అయితే ఇప్పటి వరకు ఎందుకు ఇంత వెలుగులోకి రాలేదు, ఇన్ని ఎక్కువగా ఎందుకు రాలేదని మీరు అడుగుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఇప్పటి వరకు చచ్చేట్టు భయం ఉండింది ఆడవాళ్ళకి మగవాళ్ళకి.
ఇప్పుడసలు భయపడట్లేదు.
ఏ భయము అది? నువ్వు గ్రామీణ వాతావరణంలో ఉన్నప్పుడు అందరూ చెప్పుకుంటారు, కుటుంబం పరువు పోతుంది, ఇలాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేవు. రెండోది ఏంటంటే ఈ పెళ్లి నాకు ఇలా చేసి నా జీవితాంతం ఇట్టనే బతకాలా, నా కర్మ ఇంతేనా, ఈ కర్మ ఇలానే ఎందుకు ఉండాలి, నేను కొంచెం ఎలా అయితే ఏమవుతుంది అనే కట్టుబాట్ల సడలింపు ఎప్పుడైతే మనిషి మనసులో ప్రవేశించిందో తప్పనిసరిగా నువ్వు ఒక్కసారి చూద్దాంలే, ఏం తప్పేంటి, నేను మాత్రం సుఖపడకూడదా, ఇలాంటి ఆలోచనలు.
హ్మ్.
దానికి తోడు అన్నిటికంటే ఎక్కువగా రెండు అంశాలు వచ్చినాయి. ఒకటి, మగవాడు తాను మగవాణ్ణి అని నిరూపించుకోవాలంటే గతంలో ఎక్కడ వెళ్ళాలో అక్కడ వెళ్ళేవాడు, అవేవో నడుపుతూ ఉండాడు, మగాడన్నాక తిరక్క తిరక్కపోతాడా అనే సామెత ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏంటంటే నేను తిరగడం ఒక భాగం.
అన్ అంటే మీరు అంటే మీరు దాన్ని సమర్థిస్తారా?
ఏంటది?
ఆహ్, ఆడవాళ్ళు తి తిరగడం వల్ల చెడతారు. మగవాళ్ళు తిరక్కపోవడం వల్ల చెడతారు అనేది మీరు సమర్థిస్తారా?
తిరక్కపోవడం వల్ల ఇద్దరూ చెడతారని నేను అనుకుంటున్నాను. లోకజ్ఞానం లేకుండా పోతుంది బొత్తిగా.
సో తిరగడం అంటే ఏంటి, ఎవరితో తిరగడం అనే ప్రశ్న కదా మనం మాట్లాడుతుంది, ఆ తిరగడం కాదు.
<laughs> ఎస్, కరెక్ట్.
సో ఎవరైనా స్త్రీ పురుషులు మన సమాజంలో ఒక దశకు వచ్చాం. విచ్చలవిడి శారీరక సంబంధాల నుంచి ఒక స్త్రీకి ఒక పురుషుడు అనేది ఆరోగ్యకరమైన సంబంధం కింద మనం అనుకుంటున్నాం. అనుకుంటున్నప్పుడు ఈ ఆరోగ్యకరమైన సంబంధాల నుంచి అసలు ఏమాత్రం ఎవరు దావ తప్పిపోకూడదు అనడం అసాధ్యం సమాజంలో. ఎందుకంటే భిన్న మనస్తత్వాలు ఉంటాయి, భిన్న రకాలైన ఆకాంక్షలు ఉంటాయి. కానీ నువ్వు ఒకసారి ఒప్పందానికి వచ్చే ముందే పదిసార్లు ఆలోచించుకోవడం మంచిది. అట్లా కానప్పుడు నేనేమంటానంటే, నీకు వ్యామోహము ఆకర్షణ భిన్నంగా ఏర్పడింది అనుకో, స్త్రీ కానీ పురుషుడు కానీ, నువ్వు అది బహిరంగంగా నీ స్పౌజ్తో చెప్పేసి చేయడం మంచిది. నాకు నీ పట్ల వ్యామోహం పోయింది, నేను ఇంతవరకే చేయగలను, నీ పిల్లలు సాధ్యమైనా కాకపోయినా ఇది నిజాయితీ అని నేను అనుకుంటున్నా.
ఎంతవరకు సాధ్యం అవుతుంది ఇది? హస్బెండ్కి నాకు యా
తర్వాత విషయం ఏంటంటే, ఇది ఇది ఏర్పడడానికి ఇంకో రెండు కారణాలు ఉన్నాయి. నా మగాడితనాన్ని నిరూపించుకోవటం అనేది వాళ్ళ మగవాళ్ళకి పాపం పెద్ద సవాల్ అయిపోయింది. నేను నిజంగా జాలి పడుతున్నా. వాళ్ళు ప్రతి నిమిషం మేము మగాళ్ళమే అని నిరూపించుకోవడానికి ఇప్పుడు చూడండి, మన హీరోలందరూ కండలు తిరిగిపోయి ఉంటున్నారు. ఆ కండలు తిరిగి చూపిస్తేనే నేను మగాడిని అనుకునే దశ వస్తే ఇవాళ రేపు మన పోరగాళ్ళందరూ పాపం జిమ్ముల చుట్టూ తిరుగుతున్నారు.
అవును.
ఏది అమ్మాయిలకి లైన్ వేయాలంటే అక్కడికి ఒకటో రెండో కండలు ఉండాలి. ఈ టీ షర్ట్లు ఇక్కడ దాకా వేసుకొని చూపించుకొని ఎంత తిరిగినా అక్కడ యాబ్స్ లేకపోతే వాడు అమ్మాయిలు ఎవరు ఇట్లా చూడలేదు. ఏం చేయాలి, సంక్షోభం వచ్చింది అక్కడ. అది తర్వాత కాలంలో కూడా సంక్షోభం కొనసాగుతుంది. So to prove the masculinity నువ్వేం చేయాలి, నా నా పట్ల ఎవరికో ఆకర్షణ, నా మగాడితనం పట్ల ఆమె ఫిదా అయింది అని నువ్వు చెప్పుకోవాలి. చెప్పుకోవాలంటే ఏం చేయాలి, ఏదో సంబంధం పెట్టుకోవాలి. ఎక్కువ సందర్భాల్లో మగవాడి వైపు నుంచి పెట్టుకునే ఈ సంబంధాలు అవతల అమ్మాయి వల్నరబిలిటీ మీద ఆధారపడి ఉంటాయి.
అలాగే మరి అమ్మాయిలు కూడా ఉంటున్నారు.
వల్నరబిలిటీలు రకరకాలు ఉంటాయి. అవి ఆర్థికపరమైనవి కావచ్చు, ఒంటరి మహిళలుగా ఉండడం వల్ల కావచ్చు, భర్త నిరాదరణ వల్ల కావచ్చు, భర్తకి తను తాను ప్రూవ్ చేసుకోవాలనే కోరిక వల్ల కావచ్చు, అనేక కారణాలు ఉంటాయి.
అవును,
వీటన్నిటితోడు ఇంకోటి కూడా ఉంటుంది. వివాహం నిలబడడంలో మిగిలిన అన్నిటికంటే వాళ్ళిద్దరి మధ్య లైంగికమైన సంతృప్తి ఉందా లేదా అనేది కూడా ఒక కీలకమైన కారణంగా ఉంటుంది.
అవును.
ఆ లైంగికమైన సంతృప్తి భారతదేశంలో మగవాడు అంటే కోరిక తీర్చుకునేవాడు, అనుభవించేవాడు కింద ఎప్పుడైతే మనం చెప్తున్నామో, ఆమెకి ఉండే కోరికల్ని తీర్చడం, ఆమె శరీరాన్ని సంతృప్తిపరచడం అనేది ఈ ఎజెండాలో, ఈ మగవాడి ఎజెండాలో రాదు. రానప్పుడు ఏమవుతుంది, ఆమె అసంతృప్తిగా ఉంటుంది. అసంతృప్తిగా ఉన్నప్పుడు కూడా ఆ అసంతృప్తులు కూడా వివాహేతర సంబంధాలకు కారణమవుతాయి.
ఇప్పుడు అలాంటి అసంతృప్తుల సమ్మేళనమే ఇప్పుడున్న విమెన్ అని అనుకోవచ్చా మనం?
తర్వాత ఈ అసంతృప్తులు ఏవైతే ఉన్నాయో వీటికి తోడుగా నువ్వు ఈ అసంతృప్తితో బతకక్కర్లేదు, అనే ఒక అభిప్రాయం. అంటే ఒక సమానత్వం కోసం జరిగే ప్రయత్నం ఏదైతే నీకు చూచాయగా అన్నా నీ ఇంట్లోకి వస్తుందో, మనందరం మాట్లాడటం మొదలుపెట్టినాక ఆమె గుమ్మం దగ్గరే ఆగిపోదు కదా ఆ భావం, గుమ్మంలోకి వెళుతుంది. ఈ వెళుతుంది తనకు అన్ని రంగాల్లో సమానత్వం, మనిషిగా తను ఎదగడం వరకు వరకు వస్తుందా, తన అసంతృప్తుల్ని కొంతమేరకైనా చాటుమాటుగా అయినా తీర్చుకునే వైపుకి దారితీస్తుందా మనం చెప్పలేం. దీనికి తోడుగా ఇప్పుడు మనకి సినిమాల్లోనూ పార్నులోనూ వీటన్నిటిలోనూ శారీరక సంబంధాలు తీర్చుకోవటం అనేది జీవితంలో అతిపెద్ద భాగంగా ఆక్రమించుకుంటున్న దశలో నీవు మిగిలిన రంగాల్లో సమానత్వం కోసం పోట్లాడటం కంటే లైంగిక సమానత్వం కోసం పోట్లాడడం అనేది ఒక ప్రక్కదారులు పట్టిన సమానత్వం కింద ముందుకొచ్చే అవకాశం ఉంది.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.